కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్ అవడంతో అసలు ఏం జరుగుతుందని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కల్తీ మద్యం తయారీకి కర్త కర్మ క్రియ అంతా జోగి రమేష్ అని A1 Janardhan Rao వాంగ్మూలం ఇచ్చారు. అయితే తనకేం తెలియదని బుకాయిస్తూనే ఉన్నారు జోగి రమేష్. సిట్ విచారణలో ఆయన సహకరించలేదని, పొంతనలేని సమాధానాలు చెప్పారని ఒక టాక్ కూడా వినిపిస్తుంది. నాకు తెలియదు, సంబంధం లేదు, గుర్తు లేదంటూ సిట్ విచారణలో ఎక్కువ ప్రశ్నలకు జోగి రమేష్ ఇలాంటి సమాధానాలు ఇచ్చారు. అరెస్ట్ అనంతరం విజయవాడలోని తూర్పు ఎక్సైజ్ స్టేషన్లో 11 గంటలకు పైగా జోగి రమేష్, ఆయన సోదరుడు రామును సిట్ పోలీసులు వేరువేరుగా విచారించినా వారు ఇలాంటి సమాధానాలే ఇచ్చారు. జనార్దన్ రావుతో ఎలాంటి వ్యాపారాలు లేవని, అతనెవరో తెలియదని జోగి రమేష్ చెప్పారు. మీరిద్దరూ కలిసి ఉన్న ఫోటోలు వైరల్ అవుతున్నాయని అడిగితే అవి ఎలా వచ్చాయో నాకు తెలియదు. పోలీసులు ఏమడిగినా జోగి రమేష్ పొడి పొడిగానే సమాధానాలు ఇచ్చారు. తనకు ఈ కేసుతో సంబంధం లేదని, మీరు అడుగుతున్నవేమీ తెలియదంటూ చెప్పుకొచ్చారు. chandrababu ఇంటి మీదకు వెళ్ళినందుకే నన్ను ఈ కేసులో ఇరికించారు. నా కుమారుణ్ణి కూడా అగ్రిగోల్డ్ భూముల కేసులో కక్షపూరితంగా ఇరికించారు. నా కుమారుడు ఇంకా జీవితంలో స్థిరపడలేదు. అమెరికా నుంచి రాగానే అరెస్ట్ చేశారంటూ జోగి రమేష్ పదే పదే చెప్పాడు. అద్దేపల్లి జనార్దన్ రావు తనకు తెలియదని ఎందుకు పదే పదే అడుగుతున్నారంటూ అధికారులపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జోగి రమేష్ సోదరుడు రాము కూడా అన్నబాటలోనే సరైన సమాధానాలు అయితే ఇవ్వలేదు.